నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ శంకర్ని. ఇవాళ గోదావరి నది మీద మేడిగడ్డ దగ్గర ఉన్నాం మనం. మేడిగడ్డ బరాజ్ మీద ఉన్నాము. మేడిగడ్డ బరాజ్ మీద మరి మేడిగడ్డ బరాజ్ మీద ఉన్నటువంటి శంకరన్న ప్రభాకరు ఎందుకు పేపర్లు పట్టుకొని ఉన్నారు అంటే మీకు ఒక ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాం మేము. ఇక్కడ నుంచి ఒక సందేశాన్ని కూడా తెలంగాణ సమాజానికి ఇవ్వదలుచుకున్నాము. అందుకని ఈ పేపర్లు పట్టుకొని ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు ఈ పేపర్లు ఏం రాసినాయ్యా అంటే మేడిగడ్డ కొట్టుకపోయిందని, ఇందులో ఒకటి మిస్ అయింది, వెలుగు దొరకలేదు.
ఇంకొకటి మిస్ అయింది ఇందులో.
ఇది పెద్దపల్లి మొత్తం ఎతికినాము, ఆ ఏ నుంచి ఆ కరీంనగర్ కా నుంచి ఇలాగ ఎత్తుకుంటూ వచ్చినాము, దొరకలే.
అయితే ఆయన పెద్ద పెద్దపల్లి ఎంపీ ఆయన కాన్స్టిట్యున్సీ కదా, సో ఈ తప్పులన్నీ రాసి చూసి జనాలు తుమ్మని ఊస్తారేమో అని చెప్పి పాపం జిల్లాలో ఈ కాన్స్టిట్యున్సీ పరిధిలో పేపర్ వేస్తారు అన్నట్టు.
వేస్తలేరు ఏమో పేపర్ని, వేస్తలేరు. అయితే ఈ పేపరు ఎందుకు పట్టుకున్నాం అంటే అదే మేడిగడ్డ బరాజు ఈ పేపరు ఇప్పుడు అందులో ఉంటే వెలుగు కూడా దీని మీద మరి వెలుగు అని రాదామా?
రా ఈ రెండు అంటే ఈ రెండింటి క్రాస్ బ్రీడ్ లెక్కనే ఉంటుంది కదా.
ఏమవుతుంది, దాన్ని దొరికినప్పుడు దాని సంగతి చూద్దాం. కానీ క్రాస్ బీడ్ లెక్కనే ఉంటుంది, ఈ మధ్యలో అనుకోరు మీరు. అయితే వెలుగు పత్రిక కూడా ఉంటుంది దీంతోపాటు. ఈ మూడు పత్రికలు ఏం చేసినాయంటే మేడిగడ్డ బరాజు లేదు, కొట్టుకపోయింది, మేడిగడ్డ బరాజు మొత్తానికి లక్ష కోట్లు గోదావరిలో కలిసిపోయినాయి, అసలు పనికే రాదు, అలా సుక్క నీళ్ళు నీళ్ళు నిల్వనే నిల్వవు అన్నట్టుగా ఈ పత్రికలు మన తెలంగాణ ప్రజలని మిస్లీడ్ చేసినాయి, తప్పుదో పట్టించినాయి. ఈ పత్రికలు ఆగం చేసినాయి ప్రజలను, పదే పదే రాసినాయి, పదే పదే.
పదే పదే రాసినాయి, ఒక్కసారి కాదు పదే పదే రాసినాయి పేపర్.
నేను ఇంతకుముందుకు మేము ఒక ఇంతకుముందు ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసినాం, ఆ వీడియో కూడా ఉంటుంది మన ఛానల్లో చూడండి. రెండు ఏమంటారు, రెండు జాయింట్ల మధ్యలో ఉండే గ్యాప్ని
బ్లాక్ బ్లాక్ జాయింట్ దగ్గర ఉండే జాయింట్ని కూడా ఒక పర్యాయం అని చెప్పి ప్రచారం చేశారు.
జాయింట్ని కూడా కిందికెళ్ళి చూపించి అది పర్రబట్టింది, పక్కన వలిగిపోయింది అని చెప్పేసి పెద్ద పెద్ద
అంటే నిట్ట నీళ్ళుగా, అంటే కాళేశ్వరం నిట్ట నీళ్ళుగా చీలిపోయిందని చెప్పేసి దాన్ని చూపించారు.
చూపించి రాసిర్రు
అది బ్లాక్కు ఒక రెండు బ్లాక్ల మధ్యలో ఉన్నటువంటి ఎక్స్పాన్షన్ జాయింట్ అది.
ఉండేటువంటి Expansion joint. So ఆ జాయింట్ని కూడా రాసిర్రు. కాబట్టి ఈ బరాజ్ కాడికి ఇలా మేము వచ్చినాం. ఈ పత్రికలు ఎందుకు తీసుకొచ్చినాం, వీడికి ఇప్పుడు ఎందుకు చేస్తున్నాం అంటే ఇప్పుడు చెప్తా ఉన్నాం. అబద్ధాలు రాసినటువంటి పత్రికలు ఇవి, తెలంగాణ ప్రజలను మోసం చేసినటువంటి పత్రికలు ఇవి, తెలంగాణ ప్రజల జీవితాలతోని ఆడుకున్నటువంటి పత్రికలు ఇవి. సో కాబట్టి ఈ పత్రికలను మనం ఇవాళ ఏం చేస్తున్నాం అంటే ఈ గోదావరి నదులనే, ఈ మేడిగడ్డలను నిమజ్జనం చేస్తున్నాం.
ఎందుకంటే కూలిపోయింది అన్నాయి కదా, మరి ఇవే పోయి చూస్తాయి అక్కడికి పోయి, ఈ నీళ్ళ నీళ్ళల్లో ఈత కొట్టుకుంటూ అక్కడికి పోయి ఇవే చూస్తాయి.
చూస్తాయి అక్కడికి పోయి కూలిందా ఉండిందా ఏందా అనేది చూస్తాయి. అందుకే దీన్ని ఈ రెండింటి పత్రికలు మేము నిమజ్జనం చేద్దామని ఇలా ఈ పత్రిక పట్టుకొని ఇక్కడికి వచ్చినాము. సో ఇప్పుడు నిమజ్జనం చేద్దామా, దీనికి రాయి కట్టేద్దామా దేవకుట్ట మళ్ళా
చేద్దాం పోతాయి అవి, అక్కడికి వెళ్ళిపోతాయి, అట్లా పోయి చూస్తాయి అవి.
చూస్తాయా?
రాయి కడితే లోపలికి మునుగుతా మళ్ళీ కనబడదు కదా, మీద తేలుకుంటా పోతే చూస్తాయి మంచిగా.
కనపడదు కదా. సో మొత్తం చూడాలి. సో కాబట్టి ఈ పత్రికని ఇంకరా ఇక్కడ చూపి జర గోదావరికి పాట పాడదామా?
ఇట్రా
మంగళారతి గై కొనవే Andhra Jyoti పాడతారా?
అంటే మంచిదానికి అట్లా చేయాలి కానీ ఈ ఈ వేస్ట్ ఈ లంగా లఫంగా పనులకు వాటికి పాడాల్సిన అవసరం లేదు.
ఈ నిమజ్జనానికి ఏం లేదు, చేయరు. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే మన వినాయక దేవుడు పోతా ఉంటే మనం ఒక పాట పాడుతూ ఉంటాం లాస్ట్కు, ఈసారి పోయి మళ్ళా రామ్మ అని చెప్పేసి.
గోవిందా
ఈసారి నిమజ్జనం చేస్తున్నాం, మళ్ళీ వచ్చేదానికన్నా బుద్ధి తెచ్చుకొని జ్ఞానం తెచ్చుకొని జర మంచి వార్తలు రాసి తెలంగాణ ప్రజలకు అక్కడికి వచ్చేటట్టుగా ఈ నీళ్లు ఇలా ఇంత పోతా ఉన్న వాస్తవాలు చాలు, ఏం నువ్వు పార్షాలిటీ చూపించాల్సిన అవసరం లేదు, వాస్తవాలు రాస్తే మంచిది.
పో బుద్ధి తెచ్చుకొని రావాలి. వాస్తవాలు వాస్తవాలు రాస్తే చాలు, అవసరం లేదు.
అట్లా వాస్తవాలు రాయి అని చెప్తూ వచ్చే సంవత్సరానికన్నా బుద్ధి తెచ్చుకో అని చెప్పేసి ఇప్పుడు ఈ సంవత్సరానికి దీన్ని నిమజ్జనం చేస్తూ ఉన్నాం.
తెచ్చుకోమని చెప్పి చలో రెడీ వన్ టూ త్రీ జావ్.
మిత్రులారా చూడండి, ఇక టూ త్రీ ఏ అరే రే రే నిమజ్జనం నిమజ్జనం, అగ్గో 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 అది ఇక్కడ రాక అక్కడ కిందికోరి అక్కడ ఓరి చూసిరా పోరి మొత్తం మొత్తం ఉందా కొట్టుకపోయిందా బారాజు,
ఉమ్. పోతలేవు అవి కూడా ఆటలకైనా అటు పోతలేవు చూడు. ఇది నా ఉమ్.
చూడు పైకి ఎక్కి వస్తున్నాయి చూడు ఇవి. సో ఇట్లా ఈ పేపర్లను మనం నిమజ్జనం చేసినాం మిత్రులారా. ఇంకా ఈ పేపర్లను మనం తెలంగాణ ప్రజలుగా మనం చదవాల్సినటువంటి అవసరం లేదు.
ఉమ్.
తెలంగాణ ప్రజలుగా ఈ ఆనాడు ఈనాడు కానీ, ఇది ఆనాడే, ఈనాడు ఏం కాదు, ఈనాడు కానీ Andhra Jyoti కానీ వెలుగు అనేటువంటి పత్రికలు కానీ, ఈ పత్రికలు తెలంగాణ ప్రజలని ఇలా చీకట్లో నెట్టేసినటువంటి పత్రికలు, అబద్ధాలు రాసినటువంటి పత్రికలు.
ఆంధ్రనాడు, చంద్రనాడు.
కాబట్టి ఆ పత్రికలను మనం నిమజ్జనం చేసినాము. ఆ దరిద్రమైనటువంటి పేపర్లని మనము చదవాల్సినటువంటి అవసరం లేదు. మరి శంకరన్న నువ్వు రోజు పొద్దుగాల వేసి చదువుతావు కానీ దాని గురించి అన్న మాట్లాడితే, మరి ఇక ఇప్పుడు కొన్ని విషయాలు ఎట్లా అంటే ఎందుకు చదువుతాము అంటే వాడు రాసే అబద్ధాన్ని చెప్పాలి కదా ప్రజలకి, చూపించాలి కదా.
ఆ. ఆ. వా- వాడు వాడు రాసింది తెలియదు. ఆ.
సో కాబట్టి నేనేం అద్భుతంగా అల్ల ఉన్నది చూసి విమర్శ అని చెప్ప, ఆడేమో తప్పు రాసిండో ఆ తప్పు చేసిన పాయింట్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఉమ్.
మన పత్రికలు ఉన్నాయి తెలంగాణ
ఎందుకంటే చెప్పుకోవాలి ఇప్పుడు కొందరు చూసే వాళ్ళు ఉంటారు, వాటిని వాళ్ళు చూసే వాళ్ళు అది చూసింది నిజమే అనుకుంటారు కదా.
ఉంటారు, ఆ నిజమని అనుకుంటారు కాబట్టి అది నిజం కాదు అబద్ధం అని చెప్పడం కోసం దాన్ని మనం అది చేస్తూ ఉంటాము.
సో వాడు రాసిన తప్పేందో చెప్పాలి కదా.
బట్ కానీ తెలంగాణ ప్రజలుగా మీరుగా తెలంగాణను ఇష్టపడేటువంటి ప్రజలుగా ఆ పేపర్లను చదవాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు నిజంగా చెప్తున్నా కదా, గతంలో చాలామంది చెప్పారు మనం పోరాడాల్సింది మన వ్యతిరేకులతోటి కాదు, మన మీద విష ప్రచారం చేస్తున్నటువంటి ఇట్లాంటి పత్రికలతోటి. సో కాబట్టి మేడిగడ్డ అద్భుతంగా ఉన్నది, నిలబడ్డది, అక్కడ మేము చూసినాం. ఆ నుంచి నాకు అద్భుతంగా ఉంది. ఆ పీ కుంగిపోయినటువంటి పియర్ కూడా రిపేర్ చేసి కిందంగా గ్యాప్ ఫిల్ చేసి ఆడ పెట్టిర్రు. కాబట్టి ఈ వాస్తవాలను మీకు చెప్పడం కోసమే ఈ వీడియోను, ఈ నిమజ్జన కార్యక్రమాన్ని పెట్టినాం మిత్రులారా. Thank you very much.